Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో కమ్మగా చేపల పులుసు అండి. చేపల పులుసు చాలాసార్లు చేసాం, బట్ ఈసారి ఇంకో స్టైల్లో చేద్దాం. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
పసుపు, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, కారం, మెంతులు, కసూరి మేతి
అండ్ ఫైనల్గా ఫిష్ మసాలా,
టమాటోల పేస్ట్, 3 ఉల్లిపాయలు చిన్నగా తరుక్కున్నవి, చింతపండు పులుసు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ అండి. ఇది శీలావతి ఫిష్. యాక్చువల్గా మా అబ్బాయికి చెరువు చేపలు అంటేనే చాలా ఎక్కువగా ఇష్టం. మా హస్బెండ్కి ఏమో సీ ఫిష్. బట్ వాడు వచ్చినప్పుడు చేయాలి అంటే ఇట్లా వాడికి నచ్చినట్టు ఫిష్ తీసుకున్నాను. ఇదంతా కూడా వెనిగర్ ప్లస్ సాల్ట్ వేసి వాష్ చేశాను. సో వాష్ చేసినవన్నీ కూడా ఇట్లా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఫస్ట్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ ఆయిల్ వేసి ఇవన్నీ కూడా బాగా మసాజ్ చేసినట్టు చేసి మ్యారినేట్ చేయాలండి. ప్రతి పీస్కి కూడా పట్టాలన్నమాట. పీస్కి అట్లా మధ్యలో ఉంటుంది కదా, ఆ పార్ట్కి, ఆ స్కిన్కి అంతా కూడా పట్టాలి. ఇలాగ మనం మినిమం ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకుంటే ఫిష్ అంతట్లోకి ఈ స్పైసెస్ అంతా కూడా వెళ్ళి మనకి చప్పదనం లేకుండా పులుసులో చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్గా ఫిష్ మసాలా అనేది చేసుకున్నామండి. దాన్ని ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అండ్ కసూరి మేతి వేసి ఇవన్నీ కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాము. అదే ఫిష్ మసాలా అనమాట. దీంట్లో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇట్లాంటివి ఏమీ వెయ్యము. ఓన్లీ అవే ఇంగ్రీడియంట్స్ చేసి ఆ మసాలా ఎప్పుడున్నా కూడా మనం ఫిష్ పులుసు ఈజీగా చేసుకోవడానికి అవుతుంది. ఇప్పుడు వెడల్పాటి బాణ తీసుకొని దాంట్లో మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ పులుసు అనేప్పటికీ ఆయిల్ ఎక్కువగా పడుతుంది. అలాగే మెంతులు అండ్ ఆవాలు, పులుసులో కంపల్సరిగా ఆవాలు మెంతులు వెయ్యాలండి. ఏ పులుసు అయినా కూడా ఇవి వేస్తేనే మంచి టేస్ట్, అలాగే కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు చించకుండా వేసుకోవాలి. అండ్ కరివేపాకు, తురిమిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయలు వేగాలండి. కొంతమంది పేస్ట్ చేసి కూడా వేస్తారు. పేస్ట్ వేసినప్పుడు వచ్చే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఎలాగా ఉల్లిపాయలు చిన్నగా తరిగి వేసిన టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక్కోసారి ఒక్కోలాగా మనం చేసుకోవచ్చండి, మన కన్వీనియంట్ తగ్గట్టు. బట్ గ్రేవీ అయితే సూపర్గా వస్తుంది. ఇలా ఆనియన్స్ అయితే చిన్నగా తరుక్కొని బ్రౌన్ కలర్ వచ్చేయాలండి, బాగా వేగిపోవాలి. చూసారా ఎంత వేగిపోయినాయో. ఇలా వస్తేనే గ్రేవీ అనేది మంచి థిక్గా వస్తుంది, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా వేసుకున్నాను.
టమాటో పేస్ట్ వేసుకున్నాక దీన్ని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి. నిదానంగా వేయించుకోవాలండి. ఏ కర్రీ అయినా ఏ ఫ్రై అయినా కూడా ఎంత నిదానంగా ఓపికగా చేసుకుంటే ఇంట్లో వాళ్ళకి మాత్రం అబ్బా సూపర్గా చేశారు అని అనిపిస్తుంది. వాళ్ళు మెచ్చుకుంటే సరిపోతుంది కదండి. సో నేనైతే ఎక్కువగా ప్రిఫరెన్స్ మా అబ్బాయి కానీ మా హస్బెండ్ కానీ ఏది అడిగితే అది నో అనకుండా చేసి పెడతానండి. ఎందుకంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతేనే కదా మనం కూడా ఫీల్ అయ్యేది. మా అబ్బాయి అక్కడి నుంచి ఊరి నుంచి వచ్చేప్పుడు, అంటే విజయవాడలో ఉంటాడు కదా, వచ్చినప్పుడు మమ్మీ నాకు ఇది కావాలి అది కావాలని ముందే మెనూ చెప్పేస్తాడు. సో నేను అన్నీ కూడా ఏది కావాలి అనేది రెడీ చేసుకుంటాను. నా వీడియోస్ చూసి చెప్తా ఉంటాడనమాట, నేను వచ్చినప్పుడు ఇది చెయ్యి, నేను వచ్చినప్పుడు అది చెయ్యి అని చెప్పేసి. వాడికి వస్తే కనుక నాకు పండగ. సో వాడికి ఏమేమి తినాలనుకుంటున్నాడో అన్నీ నేను చేసి పెట్టాలి, నేనైతే ట్రై చేస్తాను. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. యాక్చువల్గా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయానండి, పులుసు వేసేసాను ఫస్ట్. సండే అనేప్పటికీ ఏదో ఒక పని అండి, చాలా పనులు ఒకేసారి పెట్టుకుంటాను. వాషింగ్ మిషన్ వేసుకోవటం, హౌస్ క్లీనింగ్ చేసుకోవటం, ఇట్లాంటివి. ఆ హడావిడిలో ఇట్లాంటివి మర్చిపోతూ ఉంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందు వేసి వేయించుకోండి. వేయించుకున్నాక బాగా వేగింది అని అనుకునేప్పుడు చింతపండు పులుసు అయితే వేసుకోండి. ఇప్పుడు పులుసుకి తగ్గట్టు సాల్ట్, అలాగే కారం అండ్ మనం ఫిష్ మసాలా అయితే చేసుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాను. చెప్పాను జీలకర్ర, ధనియాలు, అంటే ఒక్క స్పూన్ ధనియాలు వేసుకుంటే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు, ఆవాలు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దాన్ని అలాగా మనం పౌడర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇట్లా పెట్టుకోవటం వల్ల మనకి ఎప్పుడైనా పులుసు చెయ్యాలి, ఏదైనా అర్జెంట్ పని ఉంది అని అనుకున్నప్పుడు ఈజీగా చేసేసుకోవటానికి ఉంటుంది. స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి చక్కగా. సో ఇట్లా ఈ గ్రేవీ అంతా కూడా బాగా వేగిపోవాలి. మనం వేసిన స్పైసెస్ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పులుసులో జనరల్గా ఎక్కువగా కారం ఉంటేనే బాగుంటుందండి. చాలామంది ఉప్పు ఎక్కువ తినకూడదు, కారం ఎక్కువ తినకూడదు. నిజమే, తినకూడదు. కానీ నాన్ వెజ్జెస్ చేసుకునేప్పుడు మాత్రం ఉప్పు కారం లేకపోతే తినలేమండి. ఎందుకంటే నీచు వాసన వస్తుంది. తర్వాత పొద్దున్న చేసి మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచుతాము కదా, సో అది కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. సో నాన్ వెజ్లో మాత్రం కంపల్సరిగా ఉప్పు కారం సరిపోయినంత, అలా అని ఎక్కువ వేసుకో. మీరు చూస్తున్నారు కదా మనం ఎలా వేస్తున్నామో. కొంతమంది ఏంటంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్కి కంప్లీట్గా తగ్గించేసి మనం ఏది పెట్టినా కూడా అబ్బే ఉప్పు వేసేస్తున్నారు, కారం వేస్తున్నారు అంటారు. బట్ ఇది అందరికీ తగినట్టు, అందరికీ సరిపోయేటట్టు మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మనం అట్లా చేసామనుకోండి, కంప్లీట్గా మన వంట అనేది ఫెయిల్ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత చూస్తే పులుసు అయితే బాగా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.